హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఎక్కడున్నామో తెలుసా? మీకు మంచి గార్డెన్ అయితే పరిచయం చేస్తాను. వారి గార్డెన్కి ఎప్పుడు వెళ్ళాలా అని నేను కంగారుగా కంగారుగా కలగంటూ వచ్చాను. అది నాకు కల నిజమా? నాకు ఒకసారి గెల్లండి.
గిచ్చుతాను గిచ్చుకోండి,
అమ్మో ఇది నిజమే. ఇదిగోనండి మనల్ని తీసుకొచ్చిన మనం తీసుకొచ్చిన రమా మహేశ్వరి గారు.
గట్టిగా గిచ్చుతాను.
నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకు. ఇది పని అన్ని మానుకుని నా కోసం అయితే ఇలా వస్తూ ఉన్నారు. గార్డెన్లు అన్ని చూసొస్తున్నాము. ఇలాంటి గార్డెన్ మీరు ఎప్పుడు చూసుండ్రు, ఒకవేళ ఎక్కడన్నా చూసుంటే ఉండొచ్చు, కానీ మన ఛానల్లో చూడలేదు. చూదురు కానీ వచ్చేయండి. ఇదిగోనండి అన్నపూర్ణ మొక్క.
ఆహా!
Thank you, thank you,
చక్కగా మీకు ఒకవేళ ఇది ఉంటే ఇంకెవరికైనా ఫ్రెండ్స్ కన్నా ఇస్తారని నేనైతే పట్టుకొచ్చాను.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
thank you అండి.
Okay.
నాకు చాలా
Thank you very much.
మీ తోటకి నేను వస్తానని అసలు అనుకోలేదు.
అభిమానంగా.
ఒక్కసారి గ్రూప్లో చూశాను, మీకు మెసేజ్ కూడా పెట్టాను, ఇక ఈ బుద్ధ భగవాన్ని చూసి ఎక్కడండి అని.
ఆహా! ఆహాహా! ఆ!
ఆహా.
నా మన గ్రూప్లో మన ఫోర్లో ఉన్నాం కదా, అప్పుడు ఇది వైజాగ్ నాకు అది తెలుసు అంద ఒక ఫ్రెండ్.
ఆ! ఆహా!
కానీ వైజాగ్ ఎలాగ వెళ్తాం, అది ఎక్కడ ఏంటి అంటే ఇలా అయింది. చాలా హ్యాపీ అండి మీ గార్డెన్కి వచ్చినందుకు.
ఆ!
Thank you.
మీదే ఊరండి?
మాది రావులపాలెం అండి.
రావుల రావులపాలెం నుంచి వచ్చారా?
మీది ఆ,
అవునండి.
హ్మ్.
చాలా బాగుంటాయండి వీడియోలు. నిజంగా మీరు మాట్లాడేది ఎంత ముచ్చటగా ఉంటాయో, చక్కగా వినాలనిపిస్తుంది.
మనం ఒరిజినల్ ఏదంటే అలా చేస్తాం మరి.
చాలా అదే చక్కగా మాట్లాడతారు.
అవునవును.
చూస్తాం మేము మొత్తం మీ ఛానల్స్ అన్నీ చూస్తాం.
మీ మీ తోట అయితే ఎంత బాగా చేశారో నేను చూసినప్పుడు.
చేస్తా.
మా బుజ్జి తోటకి హాయ్ అండి.
సరే. ఆ! ప్రేక్షకులకి హాయ్.
ఉమ్, హాయ్.
మీ పేరండి?
నా పేరు మణి అండి.
మణి. హ్మ్.
సార్ పేరు?
ఆయనే చెప్పాలండి, మూడు పేరు చెప్పకూడదు కదా.
సురేష్ అండి. నా పేరు సురేష్ అండి.
అయితే మణిగారు పేరు చెప్పండి మరి.
ఇదేదో పెళ్లి ముందు లో లోపలికి హ్మ్.
అవును కదా, మరి ఎందుకంటే ఆనందం ఏముందండి అనుకుని చెప్పేయండి మీరు కూడా.
హ్మ్. కాదు.
మరి చెప్పొద్దా?
హ్మ్. హ్మ్.
మీ గార్డెన్కి మూల స్తంభం అయితే
మా
హీరో
ఈయనండి.
హీరో
హీరో
తర్వాత ఆయన ఈవిడిది ఏదో వడ్డించడమే, అన్ని సమకూర్చాయి మాత్రం చాలా హ్యాపీ అనిపించిందండి నాకు ఇలా చెప్తుంటే.
గణేష్. హ్మ్. అవును. లేదండి.
పిల్లలు ఎవరు కూడా సపోర్ట్ ఉండరు,
హ్మ్.
అవునండి.
అలాంటిది మంచిగా సపోర్ట్ ఇచ్చినందుకు thank you అమ్మా.
హ్మ్.
నీలాంటి కొడుకు ప్రతి తల్లికి ఉండాలి
ఎందుకంటే ప్రతీదీ చేస్తారండి.
మరి.
ప్రతీదీ పాటింగ్ అంతా తనే చేస్తారు.
రండి మరి గార్డెన్ చూసేద్దాం.
మేము ఆ!
కృష్ణయ్య మాత్రం చాలా బాగున్నాడండి. ఈ పెయింటింగ్ కూడా దానికి మించి ఉంది, బాగుంది. ఎవరేశారు?
ఈ పెయింట్ మా ఫ్రెండ్స్ అందరం కలిసి వేసామండి.
అవునండి.
మా ఫ్రెండ్స్ ఒక ఏడుగురు మంది మొత్తం అందరం కలిసి వేసాము. ఆ రోజు ఒక పండగలాగే గడిపాము. సరదా చేసుకుని సాయంత్రం వరకు అండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇక్కడే భోజనాలు, ఇక్కడే వంటలు పెట్టి అన్ని భోజనాలు చేయి వండించాం. చాలా పండగలు చేసి ఒకరొకరు సరదా, ఒకరు డ్రాయింగు, ఒకరు పెయింటింగు, అవి ఇంట్లో మా బాబు కూడా అందులో.
అవునా?
మా
మరి ఇందులో ఒక ఒక ఫ్రెండ్ని పరిచయం చేస్తా అన్నారు.
ఇదిగోండి మా ఫ్రెండ్ శ్రీదేవి గారు అండి.
<laughs> చాలా బాగుంది. ఎంత మంచి మంచి ఫ్రెండ్స్ అబ్బా. మీరు గార్డెన్ ఫ్రెండ్స్ ఉంటేనే చేస్తారండి, లేకపోతే చేయలేరు, చెయ్యాలనిపించదు కూడా.
ఈ గార్డెనింగే కలిపింది మమ్మల్ని.
అవునా? ఇంత మంచి గార్డెన్ ఉంటే అండి మణిగారి ఫ్రెండ్ అవ్వలేదని చాలా మంది బాధపడతారు తెలుసా.
ఈ ఫీల్డ్లోకి వచ్చాక
నేనే అయ్యాను అందులో తెలుసా. అయ్యయ్యో, ఇలాంటి ఫ్రెండ్స్ ఉంటే మనం గార్డెన్ చూస్తాకి వెళ్దాం కదా నేనే అనుకున్నా.
ఒక్కడే కలిపాయి అనమాట చాలా.
చాలా
నాకు మంచి అక్కను కూడా ఇచ్చింది గార్డెన్ అనండి, రమామహేశ్వర అక్క.
అవునా, చాలా మంచి.
చూడండి, ఒక దేవత ఆవిడ, పది మందికి చదువులు చెప్పిన సరస్వతి దేవి ఆవిడ.
స్టార్టింగ్.
అవునండి అవునండి, నిజమేనండి, అది మాత్రం ఒప్పుకుంటాను.
నాకు రమామహేశ్వర అక్క నేను విత్తనం ఇవ్వాలి, పంచాలి, మొక్కలు పంచాలి అనేది అక్క దగ్గర నుంచి నేర్చుకున్నాను.
ఆ, ఆ,
ఎందుకో తెలుసా అండి, ఫస్ట్ నేను వెళ్ళేటప్పుడు నేను ఎవరో తెలియదు అక్కకి. ఒక సంవత్సరం క్రితం నేను ఎవరో తెలియదు. నేను సత్యగారి ఫ్రెండ్ ద్వారా వెళ్ళాను.
ఉమ్.
వెళ్తే ఒకరోజు వెళ్ళాను, సాయంత్రం అందరూ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు గార్డెన్ చూపించారు. చూపిస్తే అడిగితే బాగోదేమో, నువ్వు కొత్తగా స్టార్ట్ చే అంటే అక్కకి తెలియదు నేను ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నువ్వు కొత్తగా స్టార్ట్ చేసావేమో, నీకు ఇది కావాలి ఇది కావాలి ఇది కావాలి, ఇదేంటి ఇన్ని రకాలు ఇచ్చేస్తున్నారు, అడగకుండా పీకిచ్చేస్తారు, మొక్కలే పీకిచ్చేస్తున్నారు.
మీకు ఇంకోటి తెలుసా, మీ మాటకు అడ్డొచ్చాను నేను. నేను వెళ్ళిన ప్రతి గార్డెన్ కూడా ఈ మొక్క అది ఇచ్చే ఇంకా అలా కాదండి, ఈ తోట ఆవిడది,
నిజంగా అండి, అందరూ నేను నేను
ఈ తోట ఆవిడది, మనం చూస్తా వచ్చామన్నాడు. మరి ఇంక నేను ఇంక ఎన్ని ఆవిడ ఇచ్చిందో చెప్తుంది.
ఉన్నట్టు మేము ఇలా ఏర్పాటు చేసామండి.
అవునండి, ఇక్కడ కూడా చూసారా అంతా చాలా బాగుంది.
చెట్టు కింద ఇలా డిజైన్, లాఫింగ్ బుద్ధ బొమ్మల డెకరేషన్.
ఆ, కృష్ణయ్యకి ఇష్టమైన ఆవు.
తులసి చూసారండి, మన కృష్ణయ్య ఒక తులసి మొక్క కొమ్మ వేస్తే తూగిపోయి ఎంత బంగారం డబ్బులు వేసినా తూగలేదు.
అవునవును.
ఒక చిన్న కొమ్మ వేస్తే ఆయన అంత ప్రీతుడని అక్కడ పెట్టాను. షోగా అలా పెట్టాము మొక్కలు.
ఉమ్, అబ్బా, ఇంత ఆలోచన ఎవరిచ్చారు చెప్పండి?
అన్నీ తనదేనండి, అన్నీ మా మిస్సెస్
అవునా?
ఆలోచన అయితే నాదండి.
ఆ, ఆచరణ అబ్బాయిదా?
ప్రతి ఖర్చు ఆయన నో అనకుండా, వద్దు అనకుండా ఆయనకి ఏ తెమ్మన్నా తెస్తారండి.
అబ్బాయిది మీ వారిది ఆచరణ. నిజమండి నిజమండి.
చిరాకు పడరు, ఏం పడరు, ఏ తెమ్మన్నా తెస్తారు ఆయన. నాకు ఏది కావాలని అడగాలి కానీ ఒక గంట లేట్ అవ్వచ్చు, ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ ఆ వస్తువు వచ్చేస్తుంది అంతే. ఇది అక్వేరియం పెట్టానండి.
ఇంట్లో మనకి వీ వీటికి కూడా మంచి గాలి కావాలి కదండి.
అవునండి,
అవును. ఎవరిదండి?
తనదేనండి. ఈ ప్రతి ఈ ఆర్చిలా కడితే బాగుంటుంది
ప్రతి ఐడియా నాదేనండి.
ఆ, ఇంకా కొంచెం ఒక తీగ కూడా అల్లుకుంటే ఇంకా.
అని అన్నారు.
అదేనండి నేను అదే చెప్పబోతున్నాను.
అదే.
అవునా?
ఉమ్,
ఫ్లవర్ రాఖీ ఫ్లవర్స్ అండి ఇవి.
అమ్మ సూపర్.
ఆ,
మూడు కలర్స్ పెట్టాను ఇందులోనే.
ఆయ్.
ఇవి పైకి ఎక్కి ఇలా ఎక్కితే ఇంకా అందం వస్తుంది. ఈలోగా ఖాళీగా ఎందుకుంటామని చెప్పి ఈ పాటింగ్ ఇలా చేశానండి.
అవునా?
ఉమ్,
అయితే రాఖీ ఫ్లవర్స్ లో కూడా మంచి వాసన వచ్చి ఈ సైజు పువ్వు ఉందండి, చూసాను ఒకటి
అవునండి.
ఉమ్, అలాగే.
కనుక్కోండి, మీకు ఇంకా నిండి వచ్చేది.
ఆ,
చాలా బాగుందండి ఇది. ఆ వెనక కొండ ఉండటం, ఇప్పుడు ఇది ఇలా రావటం చాలా బాగుంది.
ఆ, ఉమ్, ఉమ్,
ఇక్కడ చూసారా క్యాక్టస్ మొక్కలు అన్నీ మొత్తం మూడు
అదేనా దగ్గరికి అమ్మాయిలా అయ్యో
ఇదిగోండి క్యాక్టస్ మొక్కలన్నీ అలా గట్లు కట్టి పెట్టాను.
గోడ మీద పెట్టారు. చామంతులు మాత్రం ఇంకా మరి ఇంకా చాలా బాగున్నాయండి.
ఇవి నేను ఆ రోజు మీరు చెప్పారు కదా ప్లాన్, దీని అంతా సబ్జెక్ట్.
ప్రతి రైతు ఇంట్లో పొలంలో ఏం చేస్తారో అవన్నీ కూడా చాలా సింపుల్ గా మీకు చెప్పేస్తా.
ఫస్ట్ మన రైతన్న ఇల్లులండి, వాళ్ళ రైతన్న ఇల్లులు మొత్తం ఆ గ్రామంలో ఇల్లులండి ఇవన్నీని. వాళ్ళు వంటలు చేసుకోవడం, ఇవి వచ్చేసరి వంటలు చేసుకోవడం, నీళ్లు పట్టుకోవడం, కావిడితోనేమో అన్ని అన్ని అయిపోయిన తర్వాత కావిడితోనే వాళ్ళ సామాన్లు, రైతులు విత్తనాలు, భోజనాలు, వాళ్ళ బట్టలు అన్ని పట్టుకొని పొలానికి బయలుదేరారండి. ఈ కొడలు పట్టుకొని నెత్తి మీదేమో గంప పెట్టుకొని పిల్లల్ని సంకలో పెట్టుకొని ఇలాగా రైతులకు వెళ్తున్నారండి. తర్వాత కాన్సెప్ట్ ఏంటంటే రైతులు మొత్తం అలాగా అందరు బయలుదేరుతున్నారు చూసారండి. కడవలు పట్టుకొని ఆవును పట్టుకొని పొలాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడికి వెళ్ళి ఆవులకి దగ్గర కట్టేసి మేత వేసి గడ్డి ఇక్కడ ఆవులు పాలు పితుకుతున్నారు ఆవిడ. తర్వాత పనుల్లోకి స్టార్ట్ అయిపోయారండి, పనులు దిగి. తర్వాత ఇదండి పనులు చూసారండి. ఇక్కడ భూమిని దున్నుతున్నారు, దున్నుతూ విత్తనాలు వేసారండి పక్క వెనక నుంచి. వర్షాలు పడ్డాయి, అదృష్టం శాతం మన రైతులు వర్షాలు పడితే మొలకలు వచ్చాయండి. అప్పుడు దాని ఆనందంతోనేమో రైతులు దండం పెడుతున్నారు దేవుడికి. మొత్తం వరి పంట చేను పంటకి చేతి చేతికి వచ్చేసిందండి మొత్తం. ఆ పంట చేతికి రాగానే వీళ్ళు కోతకు వస్తున్నారు.
వరి కోత
దాని తర్వాత ఏమో ఇవి మూట కట్టి ఇగో నెత్తి మీద పెట్టుకొని అన్నిని దాన్నేమో ఈ వరిణ్యం కింద మారుస్తున్నారు.
ధాన్యం
అవన్నీ బస్తాల్లోకి ఎక్కించి అవి మోసుకొని వెళ్ళి కాడీలతో మోసుకొని వెళ్ళి ఊర్చారు. ఊర్చిన తర్వాత బస్తాల్లోకి ఎక్కించి దాన్నేమో నెత్తి మీద పెట్టుకొని, బస్తాలేమో నెత్తి మీద పెట్టుకొని మొత్తం అంతా ఎద్దులు ఎడ్ల బండ్ల మీద వేసి, ఇక్కడేమో ఇక్కడ మన విశాఖ జరిగింది కదండి రైతు బజార్లు, మనకు వైజాగ్ అందరు ఊర్లో రైతు బజార్లు ఉంటాయి కదా, వాటికి మన సేంద్రియ పంటలు పండిస్తున్నారు అనమాట.
ఎడ్ల బండి.
ఆ ఆనందం రైతులందరూ పంట పండింది మనం వాళ్ళకి పండగ అదే కదండి.
పండుగ చేసుకుంటున్నారు.
ఆ మొత్తం అంతా ఈ ఈ డాన్సులు, సమ్మేళనాలు, బాంబులు అన్ని వేసుకొని డాన్సులు వేసుకొని మొత్తం సరదాగా గడుపుతున్నారు.
పంట వస్తే కదండి పండగ. సరదాగా సంతోషంగా ఆనందంగా.
ఇది రైతు మొదటి నుంచి చివరి వరకు ఆయన జీవిత చరిత్రని నాకు అను
గారు ప్రతిరోజు ఇది నేను చిన్నప్పటి నుంచి నేను అనుభవించిందాన్నే, కానీ మీరు చెప్తుంటే మాత్రం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. చెప్పాలి అందరికీ కూడా, మా వారు అరటిగా వ్యాపారం చేసి వ్యవసాయం చేసేవారు. ఎక్కడన్నా ఎవరన్నా అడిగితే మీ వారు ఏం చేస్తారంటే మా వారు బిజినెస్ చేస్తారండి ఇది. కానీ ఈ టెర్రస్ గార్డెన్ వచ్చాక నేను ఆ బిజినెస్ చెప్పనండి ఎవరికైనా. ఎవరు ఏం చేస్తున్నారంటే మా వారు వ్యవసాయం చేస్తున్నారండి అని చెప్తాను.
వ్యవసాయం అదే కరెక్ట్ అండి.
నాకు చాలా గర్వంగా ఉందండి నిజం.
సూపర్ సూపర్ అండి.
ఇవాళ ఎప్పుడు నాకు సందర్భం రాలేదు. ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఎవ్వరు అడిగినా వ్యాపారం, నేను ఇంట్లో వ్యాపారం చేసినా సరే నేను రైతు భార్య అనే అంటాను. అది నాకు ఆనందం అనిపిస్తుంది. అదండి.
అదే బాగుంటుంది.
అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే.
రైతు ఆ, ఆ, రైతు
రైతు బిడ్డ అంటే మనం దేవుడి బిడ్డలు అని అర్థం అండి.
ఆ, అది అప్పుడు అనిపించలేదు. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే, గార్డెన్ వీడియోలు చూస్తుంటే, ఈ పంటలు పండించే విధానం చూస్తుంటే నాకు చెప్పాలనిపించింది.
ఆ, ఆ, ఆ,
ఈ నాలుగు సంవత్సరాల నుంచి ఇలాగే చెప్తున్నాను.
ఓకే.
ఎవరు
విత్తనాల కోసం దాస్తానండి. పొడుగు గ్రీన్ సొర అండి, సొర.
ఆనపకాయ.
సరా, ఇవన్నీ
ఉమ్,
విత్తనాలన్నీ చాలా దాస్తాను.
విత్తనాలు పంచటంలో చాలా హ్యాపీగా ఉందండి.
ఇది మైక్రోగ్రెయిన్స్ అండి, నేను తయారు చేస్తుంటాను.
ఇది అవునా?
ఇవి ఆవాలండి, మైక్రోగ్రెయిన్స్ చూడండి, దీని కింద ఇలా పరుపులాగా ఉంటుంది వేరు.
ఆవాలు చూడండి. అవునండి, చాలా బాగుంది. అవును, భలే ఉంది కదా
ఆవాలండి.
ఇది.
ఇవి మెంతులండి. ఇది గోధుమ అండి, సేమ్ ఇది కూడా చూడండి, ఇది గోధుమ.
ఇది ఇది ఇదండి. చూసారు ఎంత బాగుందో. ఎలా వాడతారు దీన్ని?
ఫస్ట్ కానీ ఆవాలు కానీ ఏం తీసుకున్నా, మెంతులు కానీ ఏం తీసుకున్నా ముందు వాటర్లో రాత్రంతా నానేసేయాలండి. నానేసి తెల్లవారేసరికేమో మనం అవి తీసేసి నీరు వడకొట్టేసి ఒక గిన్నెలో పెట్టి మూత పెట్టేయాలి. చిన్న మొలకలు వస్తాయి కదండి, చిన్న మొలకలు వచ్చిన తర్వాత ఈ ఈ వీటి మీద ఇలాగా ఒక టిష్యూ పేపర్ వేయాలండి. మన టిష్యూ పేపర్లు ఉన్నాయి కదా, టిష్యూ పేపర్ వేసి అవన్నీ ఇలాగ మనకు మొలకలు వచ్చినవన్నీ ఇందులో వేసేయాలి.
టిష్యూ లేని వాళ్ళు ఏమి వేయచ్చండి? ఒక కాటన్ క్లాత్ వేయచ్చా?
ఆ,
పల్ అది కూడా మన కాటా కోటా క్లాత్ ఉంటుంది, అదైతే వేయొచ్చండి.
అవును అవును అవునవును అవును
టిష్యూ పేపర్ ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తున్నాయండి, వీజిబుల్గా ఉన్నాయి.
అవుననుకోండి. ఒక మన మన వాళ్ళకి అవి దొరకని వాళ్ళు కూడా ఉన్నారండి.
ఆ,
కోటా క్లాత్ అని ఉంటుందండి, డోరియల్ డోరియల్ కన్నా అలాంటివి వేయాలండి.
అవునండి అవునండి అవునండి. ఒక పంచి లాంటిది కూడా పనికి వస్తుంది అనుకుంటున్నాను.
ఆ, పని పనికి వస్తాయి.
పల్చగా అంటే
అవును
పలచది
వేరు వెళ్ళిపోవాలి,
అవునండి అవునండి అవునండి
దిగాలి.
దిగాలి. వేరు ఏదో చూసారు ఇలా దిగాలి, వేరు దిగితేనే మనకి
అవునండి అవునండి అవునండి. మనం పెద్దోళ్ళు పంచులు కడతారు కదండి, అది అది దిగుతుందండి.
ఆ, పంచెలు కడతారు కదండి, అవి చిరిగిపోయినా.
ఇలాంటి ఇలా ఇలా సెట్ అలాగ అమ్ముతారండి, ఇలాగ సెట్ ఇలాగ.
ఇవి ఇందులో వేస్తారు. ఇది నాకు చాలా బాగా నచ్చింది.
ఆ, ఆ,
మీకు అది కనిపిస్తుంది కదండి త్రిపుల్ ఆర్, అది చూసండి.
ఆ,
ఇది వైజాగ్ అని ఒక అమ్మాయి చెప్పిందండి.
ఆహా.
అవునా అనుకున్నా. నిజంగా ఇది నిజమా? ఇప్పటికీ కూడా నాకు కలగానే ఉందండి.
నిజమేనండి, ఎందుకంటే ఇది పెట్టాను, ఇది నిజమే కదా.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
చాలండి, హ్యాపీ అండి. ఇంకేం కావాలండి మనకి? నన్ను
అంతే
ఉమ్,
ప్రతి ఒక్కరు అంటారు, ఇంత ఇదవుతున్నా ఏమొచ్చేస్తుంది ఏంటి యూట్యూబ్ లో అంటారు నన్ను.
ఉమ్, సంతోషం.
ఏం రావాలండి, ఇంత మంచి ఫ్రెండ్స్ దొరుకుతారండి ఎవరికైనా?
ఆనందం.
ఆ, కష్టం కదా ఇప్పుడు.
మీ గేట్ కాడికి వచ్చి నన్ను లోపల రానిస్తారా?
ఆ, రానివారు కదా.
ఇది లేకపోతే చెప్పండి.
ఆ, ఒక మ- మనిషి పక్క మనిషి.
అదే నాకు ఇది మాత్రం నాకు మంచి హ్యాపీనెస్ ఇచ్చిందండి.
ఉమ్,
thank you thank you చెప్ప మరి ఎన్నిసార్లు చెప్పినా నాకు యూట్యూబ్ ఛానల్కే నాకు సరిపోదేమో.
ఉమ్. ఇప్పుడు బయట ఎలాగుంది ప్ర- ప్రపంచం? ఒక మనిషి పక్క మనిషి ఏంటవుతున్నాడో పట్టించుకోరు.
అవునండి. ఇది ఇది ఈ ఐడియా ఎవరిదండి? శారదా
ఇది తనదేనండి. మన
లేదండి లేదండి,
ఒకటన్నా చెప్పండి ఆయన గురించి, మాకు సపోర్ట్ చేయండి.
ఐడియా మొత్తం.
ఆహా, ఆయన కాకపోతే నేను చేయలేను. ఇప్పుడు మేస్త్రి వస్తే కానీ ఆయన తెచ్చి డబ్బులు ఖర్చు
ఉమ్,
అవునవును అవునండి.
పెట్టకపోతే నేను చేయలేను.
ఉమ్,
ఇది ఇంత ఎలాంటిది కట్టించారు, ఒక ఇటుకే ఎలాంటిది కట్టించారా?
అలా కాదండి, కూర్చోడానికి మనకి
ఆ, కూర్చోడానికి మనకి
అవునా అవునా
కూర్చోడానికి సాయంత్రం స్నాక్స్ కి అదొక
బాగుంటది. ఉమ్, మీటింగ్
ఆహా
అందమైన
అయినా ఏదైనా.
అవునవునా,
బాగుంటుంది
ఉమ్,
బాగుందండి.
కూర్చోడానికి. ఇప్పుడు క్యాక్టస్ పెట్టడం కూడా ఒక కూర్చోడానికి ప్లేస్.
అవునా, బాగుందండి.
దీని మీద కూర్చొని ఫ్రెండ్స్ అందరూ ఫోటోలు తీసుకోవడం అది చేస్తుంటారు
కూర్చొని ఫోటోలు తీసుకున్నారు.
ఇవి మన ఇవి ఏంటండి
కూర్చొని.
ఆ, కోడి పుంజు అని కలర్స్ అండి అవి.
ఇది? అవునా,
సరదాగా బాగున్నాయి. మొన్న ఆర్గానిక్ మేళలో తీసుకున్నాం.
ఇవి విత్తనాలు వస్తాయండి,
ఆహా.
ఆహా, ఆ, ఉమ్.
పంచండి.
అలాగే.
మూడు రంగులు వచ్చాయండి.
ఆ, మూడు రంగులు కొన్నాను.
ఇవి మన ఇంట్లో ఉన్న అట్లా పెద్దవి అవ్వండి, అలా చిన్న చిన్నవే వస్తాయి.
ఉమ్. కానీ ఏదో కలర్ఫుల్ గా ఉంది, మా బుద్ధుడికి పెట్టాను కలర్ఫుల్ గా.
ఆహా.
బాగుందండి, బాగుంది. ఇలాగ ఇది పెయింట్ వేసారా మీరు?
లేదండి, అది కొన్న ఆ కృష్ణుడితో కొన్నది, ఇది కొన్నానండి.
అలాగే కొన్ని
అవునా, ఆహా. నేను కృష్ణకి పెయింటింగ్.
కృష్ణుడి దగ్గర, బుద్ధుడి దగ్గర ఫ్లవర్స్ పెడతాను, కృష్ణుడి దగ్గర ఫ్లవర్స్ పెడతాను.
అవునండి,
హార్వెస్ట్లు ఎక్కువైతే దీని చుట్టూ పెడతాను.
అవునండి, బాగుందండి.
ఇటు వెళ్తారు అంతా చక్కగా ఉంటుందండి. ఆఫ్ చేసుకుంటే ఆఫ్ చేసుకోవచ్చు, మనం రాగానే చీకటి లేకుండా వెలుతురుగా ఉంటుంది.
అవునవునా, చేసుకోవచ్చా? ఇదంతా కూడా ఇవి కూడా మీరు పువ్వులతో
ఉమ్. వేసి పువ్వులతో
హ్యాంగింగ్
అలంకరించుకుంటే ఇంకా బాగుంటుంది.
అలంకరించుకుంటే బాగుంటుంది నైట్.
అది
అవునా,
ఆ మేడ మీద వస్తే ఇదంతా ఆర్చ్ కనబడుతుంది కింద నుంచి నైట్ టైం కూడా.
ఆహా. నైట్ టైం కూడా మీ గార్డెన్లో వీడియో తీసుకోవచ్చు.
ఆ, ఇదంతా క్యాక్టస్ అండి మొత్తం అన్ని.
ఆహా,
నేను అన్ని రకాల క్యాక్టస్ పెట్టాను చూసారండి, ఎన్ని రకాలు.
చూసారా, ఇది మనం కుండీలో కుండీ
ఆ, అవునండి, వాటర్ కిందకు వచ్చేయకుండా.
బాగుంది, నీట్గా కూడా ఉంటుంది మనకి.
ఉమ్.
నేను పెట్టేస్తాను.
ఉమ్.
బాగుందండి.
మెయిన్ మరకలు రాకూడదు కదండి.
అవునండి, కానీ మీకు హైలైట్ కూడా మన ఈ ఇదండి.
ఉమ్. ఉమ్.
ఇది
ఆ, గ్రీన్ కార్పెట్ అంటున్నారండి అందరూ.
నేను అనుకున్నానండి, ఎవరు అంటే ఏంటండి, నేనే అనుకున్నాను.
ఇది కార్పెట్ అనగానే ఏంటి?
ఇక్కడ ఎక్కడో రెడ్ కలర్ వేసారు, రెడ్ కలర్ కనిపించట్లేదు నాకు.
ఆ, ఎక్కడండి?
రెడ్ కనిపించింది అక్కడ.
అదో రెడ్ అంతా అక్కడ మొత్తం మొక్కలు పెట్టేసరికి ఆ, నడిచేదంతా గ్రీన్ చేసామండి.
ఆహా, నడిచేది ఇది. అవునవును, ఇది దీని పేరేటండి? ఇది చాలా బాగుంది,
ఇది మొన్న మొన్న ఐశ్వర్య మేడం గారు తెప్పిస్తుంటే నాకు ఒకటి తెప్పించండి అన్నాను.
బాగుందండి ఇది.
అందుకోసం ఆవిడతో తెప్పించడం నాకు తెచ్చారు.
ఇవి ఈ ఈ రోజుల్లోనే వస్తుందండి కలరు,
ఉమ్, అవునండి, ముద్దప్పుడు గ్రీన్ గా ఉంటుందండి.
గ్రీన్గా, మంచి గ్రీన్గా వస్తుందండి.
ఆహా.
ఈ రోజు నేను మూడు నెలల క్రితం అయితే నాకు ఏం చేయాలని ఈ పైపుని ఆలోచించి ఆలోచించి వేస్ట్ అయితే చేశాను.
ఈ
నిజంగా ముందే చూసుంటే ఆ వేస్ట్ పైపు నేను చక్కగా ఇలా వాడుకుందును. నాకు ఐడియా రాలేదు, మీరు పరిచయం అవ్వలేదు, నేనైతే మిస్ అయిపోయాను. సూపర్, నాకు ఇది చాలా బాగా నచ్చిందండి. ఇంకా కూడా ఇన్ని ఇందులో వాటర్
ఇదండి వాటర్ డ్రైనేజ్ కిందకి వెళ్తే మొక్కలోకి పడిపోతాయి వాటర్.
వాటర్ డ్రైన్ అయిపోద్దండి.
అవునవునా, బాగుందండి కదా.
క్లాంపులు నాలుగు పెట్టాం, అక్కడ రెండు, ఇక్కడ రెండు,
అక్కడ నాలుగు.
ఆ చివరి ఒకటి
ఆ చివర ఒకటి, మొత్తం ఐదు.
ఆహా, ఈ నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోతాయి మనకి.
ఆ, నీళ్ళు బయటకు వెళ్ళిపోతాయి.
నీళ్ళు వెళ్ళిపోయి మొక్క కింద ఉంది, అక్కడ కూడా సేవ్ అయిపోతాయి వెళ్ళిపోయి.
అవునా, మన పండగ ముగ్గులన్నీ కూడా మీ గోడల మీదే ఉన్నాయి చక్కగా కదా.
ఆ, అవును,
ఇప్పుడు ఎలాంటి ముగ్గులు ఎవరు వేస్తున్నారండి?
అవునండి.
చాలా బాగుందండి. మా అమ్మనే పండగల్లోని వచ్చి ఆ పక్కన మేము ఇంగ్లీష్ ముగ్గు పెడతాం, ఈ పక్కన మేము తెలుగు ముగ్గు వెయ్యి అనేవాళ్ళు అండి.
ఉమ్.
ఒక ముగ్గు వేసి వెళ్ళేది మా అమ్మ. నాకు ఆ ముగ్గు చూస్తుంటే జ్ఞాపకం వస్తుంది.
అక్కడ చూసారండి, Welcome. మన మన మిద్దె మన మిద్దె తోటలోనే ఒక ఇల్లుని ఒక క్రియేట్ చేశారు. అదంతా కోడి అక్కడ ఒక డాన్స్ వేస్తున్నట్టు.
అవునా,
అది ఎప్పుడు ఆ గులాబీలు అలా ఉంచుతానండి. ఒకవేళ వాడిపోతే మళ్ళీ కొత్త తెచ్చి పెడుతుంటాను, కానీ ఎందుకు అవి అలా ఉంచాలనిపిస్తుంది నాకు ఎప్పుడు ఆ గులాబీలు ఎప్పుడు అలాగే ఉంటాయి.
అవునా, బాగుందండి. అవును, చాలా బాగున్నాయి.
ఆ,
ఈ పెయింట్ నేను కూడా వేశానండి మా తోటలో, చాలా బాగుంది.
ఆ, ఓకే. ఉమ్.
ఈ కలర్కి వైట్కి మంచి అమ్మమ్మమ్మమ్మ, మీ వాతావరణం కూడా చాలా బాగుందండి.
ఇంకా పైన కూడా చూడండి చామంతులు.
మంచి గాలి, చాలా చాలా బాగుంది.
అవునండి, సాయంత్రం స్నాక్స్ పట్టుకుని వచ్చేసి ఉయ్యాల కూర్చుంటాం.
ఆ, కూర్చొని హాయిగా.
ఇలా ఎంతమందికి ఎంత అదృష్టం ఉంటుంది చెప్పండి. మీకు మీ తోటకి ఇదే హైలైట్ అండి. ఒక పక్క మీ కృష్ణయ్య, మరో పక్క బుద్ధుడు, తర్వాత ఈ ఉయ్యల.
పక్కన మా శ్రీవారు, పక్కన నా ప్రాణం బిడ్డ. ఇంతకన్నా ఏం కావాలండి ఒక ఆడదానికి,
అవునండి, మనం ఎక్కడికి వెళ్ళినా ఇంత ఆనందం కూడా రాదు.
ఒక గృహిణికి ఇంతకన్నా ఏం కావాలి?
అవునండి, చాలా చాలా. ఆహా, ఏం అదృష్టం మణిగారికి. అందరికీ ఇలాంటి అదృష్టం రావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరూ టెర్రస్ గార్డెన్ ఇంత అందంగా అలంకరించుకోండి. చక్కటి గాలిని, చక్కటి ఫ్యామిలీ బంధం కూడా ఎంత బాగుంటుంది కదా. అందరూ దుక్కుని నుంచుని మంచి చెడ్డ కూర్చుని మాట్లాడుకుంటే దాని హ్యాపీనెస్సే వేరు కదండి. చాలా బాగుందండి. సరే, ఇక్కడ చామంతులు చాలా రకాలైతే ఉన్నాయి, ఇంకా పూయలేదు, ఇకనే వస్తాయి.
వచ్చేయండి.
ఆ బాగుందండి మీ అక్క చెల్లెళ్ళు, ఆహా బంధం సూపర్గా ఉంది. మరి మీరు ఇంత చక్కటి ఏర్పాటు చేసి
నా స్నేహితురాలు కూడానండి. ఎలాగంటే
నిజంగానండి మీరు మీరు పొగుడుతున్నారని అనుకుంటున్నారు కానీ నాకైతే చాలా హ్యాపీగా ఉంది ఇలా వచ్చినందుకు.
thank you.
వైజాగ్ లో చల్లటి గాలి, నేను మా వారిని ఎప్పుడు తీసుకురామన్నా ఏం చూస్తామంటారు, ఇంత బంగారం ఉంటే ఇంకేం చూస్తామండి. మనకి కూరగాయలు, పళ్ళు, పువ్వులు ఇంకా చాలా ఉన్నవి. మరి ఈ వాళ్ళకి ఈ వీడియో అయితే ఇంతేనండి. మరి రేపటి వీడియోకి ఎదురు చూడండి. అయితే మరి ఈ గార్డెన్ ఎలా ఉందో మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అండి.